కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల భారీ ర్యాలీ కేజీహెచ్ జగదాబా జంక్షన్ కేజీహెచ్ వరకు కొనసాగిన నిరసన ప్రదర్శన సమస్య పరిష్కారానికి ఒక కమిటీ వేయాలి ప్రభుత్వానికి తెలుగు శక్తి అధ్యకుడు బీవీరామ్ విజ్ఞప్తి అప్పటి వరకు జీవో నంబర్ నూట పదిహేనుని నిలిపివేయాలి

పూర్తిగా ప్రభుత్వం ప్రదర్శించారు అధికారులు కొత్తగా పదిస్తాను మరి వీళ్ళు అని గత పది సంవత్సరాల పదిహేను డిమాండ్ ఉంది మరి సచివాలయం ఏ మిమ్మల్ని ఏ రకంగా తెచ్చారనేది అర్థం కాని పుస్తకం మరి ఈ రోజు నేను ఏమి ఏ నేను చెప్పండి ఎంతో మాకు న్యాయం చేరతా ముఖ్యమంత్రి పై కూడా పవన్ కళ్యాణ్ మా నమ్మకం మా సమస్య కొరత మీరు డిమాండ్ చేస్తాను దయచేసి ముఖ్యమంత్రి గారు ఒక కమిటీతో మీరు భేటీ అవ్వండి మీకు తెలుస్తుంది ఎందుకంటే అధికారులు తప్పుతో పట్టిస్తారు ఈ సమస్యని చిన్న సమస్యలు కాస్త పెద్దగా మార్చదుగా మార్చు రెండు మూడు రోజుల్లో ఒక కమిటీతో మీరు భేటీ అవ్వండి న్యాయం తేల్చండి నిజంగా మీరు ఏం చెప్తే మీరు ఫాలో అవుతారు తప్ప మీకు వ్యతిరేకత మనం చేస్తాను మీరు తెలియకుండా కృష్ణబాబు తప్పు నిర్ణయంతో తప్పు డైరెక్షన్తో తప్పులా పట్టిస్తారు అంత దయచేసి కోరి ఒకటే తెలుగు శక్తి మీరు సోమవారం నాడు ఒక కంప్లీట్ అవకాశం ఇవ్వండి మాట్లాడండి మాకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు అప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి అప్పుడు దాకా జీవో అని చెప్పి డిమాండ్ చేస్తారు పన్నెండు సంవత్సరాలు కొన్ని పదహారు సార్లు నాన్సెస్ మరి గవర్నమెంట్ అది కాబట్టి కావట్లేదు అని ఈనాటి రోడ్ల పరిస్థితి ఉంటుంది అని అంటారు పదిహేను సంవత్సరాల నుంచి ఎంత కష్టపడితే గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించట్లేదు కోవిడ్ వంటి కోవిడ్ ఒక మూడు సంవత్సరాలు మన ప్రపంచాన్ని ఎంత కలిపేసిందో అక్కడికి తెలిసిన విషయం అలాంటి సమయంలో కూడా వీళ్ళు ఎవరైతే తోడు బాగా తెలుగు ఉన్నారో వారికి సంబంధించినటువంటి పిల్లలు కట్టుకున్న భార్య కూడా వాళ్ళని తాకలేని స్థితిలో వదిలేసినప్పుడు కూడా మేమే గంటలు గంటలు ఎనిమిది గంటలు పన్నెండు గంటలు కిట్ వేసుకొని పేషెంట్ కి అతి దగ్గరలో ఉండి సేవలు చేసిన వాళ్ళు శాంపల్స్ మాత్రమే చేసామండి దయచేసి గవర్నమెంట్ మేము విన్నవించుకుంటున్నామండి మా కోవిడ్ సర్వీస్ కి మిగతా ఏదైతే సీజనల్ ప్రతి డిసీజ్ కి అన్యాయంగా ఏది గవర్నమెంట్ని అయితే అడగటం లేదు మేము చేసిన పోరాటం న్యాయమైంది కాబట్టి మాకు చాలా మంది వైజాగ్ నుంచి మెల్సా దగ్గర నుంచి కూడా సపోర్ట్ ఇస్తున్నారని మన తెలుగుసే అధ్యక్షుడు రామ్ గారు కూడా మనకు అందుకే మాకు కాంట్రాక్ట్ స్థాపన సమితి కూడా సపోర్ట్ ఇవ్వడానికి వచ్చానని విషయాన్ని గవర్నమెంట్ మరొకసారి దయచేసి గవర్నమెంట్ మన సిఎం చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎవ కళ్యాణ్ గారు మరొకసారి ఈ విషయం గురించి పునపరిశీలన చేసి మాకు ఏదో న్యాయం జరుగుతుందో ఆ నిర్ణయం తీసుకుంటే మనం శాంతి